ఈ మధ్య నేను ఒక స్కూల్ పిల్లల మీటింగ్కి వెళ్ళాను. అనేక అంశాలు మాట్లాడుతుండగా AI గురించి కూడా చర్చ వచ్చింది. పిల్లలకు artificial intelligence, generative A I, human intelligence వీటి మధ్య తేడా చెప్పడం అంటే చాలా కష్టం. ముందుగా నేనేం AI ఎక్స్పర్ట్ కాదు, నాకే AI గురించి తెలిసింది అంతంత మాత్రం. అందులో ఆ పిల్లలకు అర్థమయ్యే భాషలో చెప్పాలి. వాళ్ళు అడిగేది ఏంటంటే, AI వస్తున్నట్ట సార్ ఉద్యోగాలు రావట కదా, మేమెంత చదువుకున్నా, సో మా పనులని మనం చేసే పనులని AI చేస్తట కదా అని వాళ్ళు పిల్లలు అడిగిన ప్రశ్న. సహజం కదా, వాళ్ళు కూడా వింటున్నారు కదా చర్చ. వాళ్ళ ఇంట్లోనో వాళ్ళ ఫ్యామిలీస్లోనో ఎక్కడో ఒక్క చోట లే ఆఫ్లు, ఉద్యోగాలు పోతున్నాయి, సో AI తీసేస్తుంది, ఇవన్నీ చర్చించుకున్నప్పుడు వాళ్ళపై కూడా అది ప్రభావం పడుతుంది. సో నేను ఎలా చెప్పాలో నాకు అర్థం కాలే. అంటే AI రెవల్యూషన్లో నిజంగానే ఉద్యోగాలు పోతాయా? పోతే ఎవరి ఉద్యోగాలు పోతాయి? పోకుండా ఉండటానికి ఏం చేయాలి? అసలు AI అంటే ఏంటి, జనరేటివ్ AI ఏంటి అనేది నాకు అర్థమైన భాషలో ఒక ఉదాహరణ చెప్పాను. మీరు కూడా చూడండి, ఇది కరెక్టో కాదో మీరే క్లారిఫై చేయండి. సో నాకు ఇప్పటికి గుర్తు, ఆరేళ్ల వయస్సు, సిక్స్ టు సెవెన్ ఇయర్స్ మధ్యలో సెకండ్ క్లాస్ చదువుతున్నట్టు గుర్తు. బెల్లంపల్లిలోని బాబు క్యాంప్లో మేము అద్దెకుండేవాళ్ళం. మా నాన్న అక్కడ బెల్లంపల్లిలో స్కూల్ టీచర్గా పనిచేసేవారు. సో పక్కనే దగ్గరలో ఒక షాప్ ఉంది. ఇంటికి బంధువులు వస్తున్నారు కనుక మా అమ్మ ఏమన్నదంటే, ఆ రోజుల్లో బంధువులు వస్తేనే పూరి చేసేవారు. సో అందువల్ల మా అమ్మ చెప్పింది, అరే ఇంటికి బంధువులు వస్తున్నారా, పూరి ఆలు కర్రీ చేయాలి, నువ్వు వెళ్ళి ఒక రెండు కిలోల గోధుమ పిండి, ఒక కిలో ఆలుగడ్డలు తీసుకొని రా అని చెప్పింది. సో నేను వెళ్ళి షాప్లో అడిగాను. అది కూడా వెంటనే తీరా, దూరం ఉన్న షాప్ అయితే వద్దు, వాళ్ళు ఈ లోపల వచ్చేస్తారు, ఒకవేళ దగ్గరలో ఉన్న షాప్లో లేకపోతే నేను ఇంకేదన్నా చేసుకుంటా, వేరేది అటుకులు పో పోపేస్తాను, పోహా చేస్తాను, ఏదైనా చేస్తాను, నువ్వు వెంటనే తేగలిగితే తీసుకురా, ఎందుకంటే వాళ్ళు ఏ ఏ ఏ క్షణమైనా రావచ్చు అన్నది. సో నేను వెళ్ళాను. వెళ్తే దగ్గరున్న షాప్లో గోధుమ పిండి లేదు, ఆలుగడ్డలు, బంగాళదుంపలు, పొటాటోస్ అయితే ఉన్నాయి. నేనేం చేయాలి? సాధారణంగా మా అమ్మ ఏం చెప్పింది నాకు, రెండు కిలోలు గోధుమ పిండి, కిలో బంగాళదుంపలు తేవాలి అని చెప్పింది.
Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
నేను ఆ కిలో ఆలుగడ్డలు దొరుకుతున్నాయి, రెండు కిలోల బంగాళ గోధుమ పిండి దొరకడం లేదు, గోధుమ పిండి లేదు. నేను ఆ కిలో ఆలుగడ్డలు తీసుకుని ఇంటికి రావాలి. కానీ ఆ క్షణం నాకు ఆలోచన వచ్చింది, ఇది నేను పిల్లలకు చెప్పింది. ఆ క్షణం నాకు ఆలోచన వచ్చింది, అమ్మ పూరీ చేస్తానన్నది, బంధువులు ఏ క్షణమైనా వస్తారన్నారు. ఒకవేళ పూరి ఒక దగ్గరలో గోధుమ పిండి దొరకకపో ఆలుగడ్డలు దొరకకపోతే వచ్చేరా, నేను ఇంకా వేరేది ఏదైనా చేస్తానన్నది. ఇప్పుడు గోధుమ పిండి దొరకడం లేదు అంటే ఆలుగడ్డలు అవసరం లేదు కదా. గోధుమ పిండి దొరకడం లేదు కనుక ఆలుగడ్డలు అవసరం లేదు, ఎందుకంటే పూరి చేయలేదు. ఒకవేళ గోధుమ పిండి దొరికి ఆలుగడ్డలు దొరకకపోయినా ఇబ్బంది లేదు, గోధుమ పిండి తీసుకొని వస్తాను, ఎందుకంటే ఆలు కర్రీ కాకపోతే టమాటా కర్రీ చేస్తుంది, టమాటా కర్రీ కాకపోతే ఇంకో కర్రీ చేస్తుంది. కానీ గోధుమ పిండి దొరకనప్పుడు అసలు పూరియే చేయలేదు కదా, మరి ఆలుగడ్డలు అవసరం ఏముంటుంది? నేను కిచెన్లో చూశాను కూడా, ఇంట్లో కూరగాయలు కూడా ఉన్నాయి. సో ఇంట్లో కూరగాయలు ఉన్నాయి, సో ఆలుగడ్డలు అవసరమే లేదు, ఎందుకంటే పూరి చేయలేదు గనక. సో అని చెప్పి నేను ఇంటికి వచ్చేసాను. సో ఇంటికి వచ్చి అమ్మకి చెప్పాను, అమ్మ ఆలుగడ్డలు ఉన్నాయి కానీ తేలేదు, ఎందుకంటే పూరి చేయటానికి అవసరమైన గోధుమ పిండి లేదు. ఏదో ఒకటో రెండో ఆలుగడ్డలు ఉన్నాయి పోహాలో కూడా వాడటానికి, కానీ అది సరిపోదు కదా ఆలు కర్రీ చేయాలంటే. సో అందువల్ల నేను తీసుకురాలేదమ్మా అన్నది. మంచి పని చేసినవరా కొడక, ఎట్లాగో పూరి కాదు ఆలుగడ్డలు కర్రీ కావాలంటే కర్రీ ఆలుగడ్డ కర్రీ చేయలేను కదా, సో పూరి పిండి లేదు కనుక ఆలుగడ్డ ఆలు కర్రీ ఏం సంబంధం, నేను ఎలాగో పోహా చేసుకుంటాను, దానికి అవసరమైన మేరకు ఒక రెండు ఆలుగడ్డలు ఉన్నాయిలే అన్నది. అంటే అర్థం ఏంటి? సో నాకు చెప్పింది రెండు తెమ్మని చెప్పింది, కానీ నేను ఒకటే తెచ్చాను. అది AI చేసే పని. రెండు తెమ్మని చెప్తే రెండే తేవాలి, అది AI చేస్తుంది. ఎందుకంటే అది డేటా ట్రైన్ చేసిన డేటా పైనే పనిచేస్తుంది. అంటే మా అమ్మ నన్ను ట్రైన్ చేసింది, రెండు కిలోల గోధుమ పిండి కిలో ఆలుగడ్డలు తేవాలి. ఇక నేను అంతకన్నా ఎక్కువ ఆలోచించా, I'm trained on the data only. So అంటే అర్థం నేను తెమ్మన్నారు కనుక మెకానికల్గా వెళ్తాను, రెండు కిలోల గోధుమ పిండి లేదు ఒకే కిలో ఆలుగడ్డ పట్టుకొని వస్తాను. కానీ నేను హ్యూమన్ ఇంటెలిజెన్స్ కదా, హ్యూమన్ ఇంటెలిజెన్స్ అంటే ఇమీడియట్గా నేను ఆలోచించాను. అందువల్ల గోధుమ పిండే దొరికినప్పుడు పూరియే చేయలేదు కనుక ఆ పూరీకి అవసరమైన ఆలు కర్రీకి స్కోపే లేదు కదా అని. ఇది హ్యూమన్ ఇంటెలిజెన్స్. ఇప్పుడు జనరేటివ్ AI కూడా ట్రైన్ చేసిన డేటా పైన మరకే కాకుండా అది థింక్ కూడా చేయగలుగుతుంది. దీన్ని AI కి జనరేటివ్ AI కి తేడా. ఇక అక్కడి నుంచి పోయి ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ ఏజీఐ వస్తుంది. అప్పుడు మనిషిలాగానే AI కూడా ఆలోచిస్తుంది. ఇంకా ఆర్టిఫిషియల్ జన్ జనరల్ ఇంటెలిజెన్స్ వైపుగా ప్రయోగాలు జరుగుతున్నాయి. అది కూడా దాటితే సూపర్ ఇంటెలిజెన్స్, అది ఇంకా ఎక్కువ. అంటే నా హ్యూమన్ ఇంటెలిజెన్స్ మన హ్యూమన్ ఇంటెలిజెన్స్ కూడా దాటిపోతుంది. అది ఇంకా ప్రమాదకరమైన చర్చ కూడా జరుగుతుంది. సో AI అంటే రెండు కిలోల గోధుమ పిండి, ఒక కిలో ఆలుగడ్డలు తెమ్మని మా అమ్మ ట్రైన్ చేసింది కనుక నాకు సంబంధం లేదు, ఏది దొరికితే అది పట్టుకొని రావడమే. మా అమ్మ చెప్పలేదు కదా ఒకటి దొరికితే తే, ఒకటి దొరకకపోతే తేకొని. సో మా అమ్మ ట్రైన్ చేసిన డేటా వరకే పనిచేయడం. జనరేటివ్ AI థింక్ చేస్తుంది. అమ్మని అడుగుదాం ఒకసారి మరి, ఎందుకంటే గోధుమ పిండి దొరకడం లేదు కదా, పూరి చే చేయలేదు కదా, అయినా ఆలుగడ్డలు అవసరమా అని ఇంటికి వచ్చి అడిగి మళ్ళీపోతాను. అది జనరేటివ్ AI ఆ మేరకు థింక్ చేస్తుంది. బహుశా హ్యూమన్ ఇంటెలిజెన్స్ అయితే థింకే చేసేస్తుంది. ఎస్, పూరీ కర్రీ చేయ పూరి అవసరమే లేదు, ఎందుకంటే పూరీ పిండి లేదు కనుక ఆలు కర్రీ అవసరమే లేదు. సో అందువల్ల ఆలు ఆలుగడ్డలు తీసుకురావాల్సిన అవసరమే లేదు, ఒకటి రెండు ఆలుగడ్డలు ఇంట్లో ఉన్నా సరిపోతుంది అని. అందువల్ల ఇక్కడ ఈ ఉదాహరణ చెప్పిన అన్నది ఏంటంటే, హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఉన్నంత కాలం, దాన్ని అభివృద్ధి చేసుకున్నంత కాలం మన ఉద్యోగాలు పోవు. మన ఉద్యోగాలు ఎప్పుడు పోతాయి? ArtificialIntelligence చేయగలిగే పని స్థాయిలో మాత్రమే మన హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఉంటే ఖచ్చితంగా ఉద్యోగాలు పోతాయి. AI చేయగలిగిన పనిని, మనం చేసే పనిని AI చేయగలిగితే మనం ఎందుకు మిషన్లతో ఈజీగా పని చేయించుకుంటారు కదా. అది ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది, దానికి అలసట ఉండదు, బడలిక ఉండదు, దానికి ఇంక్రిమెంట్లు ఇవ్వాల్సిన అవసరం లేదు, పే హైక్లు అవసరం లేదు, ఏదో అవసరం లేదు కదా దానికి. సో అందువల్ల ఓనర్, ప్రొపరేటర్ ఏం చేస్తాడు? AI వాడతాడు. కానీ AI చేయలేని పని మనం చేయగలిగామనుకోండి, అప్పుడు మనిషి ఆలోచిస్తాడు. అంటే మనిషి బ్రెయిన్, మనిషి టెక్ ఇంటెలిజెన్స్ Technology తో పోటీ పడాలి. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు హ్యూమన్ బాడీలో బ్రెయిన్కు మాత్రమే ఆ కెపాసిటీ ఉంది. మనము వాడుతున్న కొద్దీ అది ఇంకా ఇంకా ఇంప్రూవ్ అవుతూనే ఉంటుంది. చూడండి మీరు, AI కూడా ఆ టాలెంట్ ఉంటుంది. మనం దానికి ఫీడ్ చేస్తున్న కొద్దీ, మనం వాడుతున్న కొద్దీ అది రిఫైన్ అవుతుంది. మీకు ఇనీషియల్గా ఉండే ప్రోడక్ట్ ఉండదు. మీకు చాట్ జీపీటీ అయినా ఇంకేదైనా జెమినై కానీ మీరు వాడండి, మనం వాడుతున్న కొద్దీ అది దానికి అర్థమవుతూ ఉంటుంది. ఆ దాని పని చేస్తుంటాయి మన బాడీ, మన బ్రెయిన్లో న్యూరాన్స్ లాగా అది కూడా పని చేస్తూ ఉంటుంది. It becomes more and more intelligent machine. So మిషనే అలా అయినప్పుడు మనం కాలేమా? ఎందుకంటే నాకు ఇప్పటికి గుర్తు, మా సన్ ఒక పోస్ట్ కూడా పెట్టాడు లింక్డ్ఇన్లో. మా నా మనవరాలు ఇక్కడికి వచ్చింది ఫస్ట్ బర్త్డే కోసం. వచ్చినప్పుడు దానికి ఒకటి ట్రైన్ చేశాం. ఫ్యాన్ ఏది తల్లి అంటే పైకి చూడడం, ఫ్యాన్ ఏది తల్లి అంటే ఇలా అనడుతున్న పైకి చూస్తుంది. సో మేమంతా ఊహించాం దీనికి ఇంత చిన్న వయసులోనే ఫ్యాన్ అనే ప్రొడక్ట్ ఒక ఒకటి తెలిసింది, ఫ్యాన్ గుర్తుపడుతోంది అని అనుకున్నాం. అనుకొని మేము చాలా మురిసిపోయాం. సో అది అమెరికా వెళ్ళాక మళ్ళీ ఫ్యాన్ ఏది అని అడుగుతారు, మళ్ళీ పైకి చూస్తాను. అక్కడ పైన ఫ్యాన్ లేదు, సీలింగ్ ఫ్యాన్. మన దేశంలో సీలింగ్ ఫ్యాన్ ఉంది, అక్కడ లేదు.
అమెరికాలో పైన సీలింగ్ ఫ్యాన్ లేకపోయినా ఫ్యాన్ ఏది అనుడుతుంది, ఇట్లా పైకి చూపెడుతుంది. అంటే అర్థమైంది అప్పుడు, ఓహో అది ఫ్యాన్ కాదు గుర్తుపడుతున్నది, ఫ్యాన్ ఏది అన్నప్పుడు పైకి చూడాలి అనేటువంటి ఒక ఒక అంశాన్ని అది గుర్తుపెట్టుకున్నది. That she's trained on that, she's trained on that data. Fan ఏది అనుడుతోనే ఇలా చూడాలి పైకి. సో ఫ్యాన్ ఏది, ఫ్యాన్ ఏది, ఫ్యాన్ ఏది ఇలా అన్నప్పుడల్లా ఫ్యాన్ ఏది అని మేము అనడం, అది పైకి చూడడం, మేము మురిసిపోవడం. అంటే అక్కడ ఫ్యాన్ కాదు అది గుర్తుపట్టేది. సో అక్కడ that is what A I కి హ్యూమన్ ఇంటెలిజెన్స్ తేడా. ఇప్పుడు ఫ్యాన్ ఏది అంటే చెప్తుంది, ఇక్కడ ఫ్యాన్ లేదు తల్లి, నాన్న తాత ఫ్యాన్ ఇండియాలో ఉంటుంది, ఇక్కడ మాకు లేదు అంటది. సో అప్పుడు ఆ వన్ ఇయర్ లోపు కనుక దానికి ఫ్యాన్ ఏది అంటే అది పైకి చూస్తుంది. సో అది ఆ రకంగా మనం చూడండి, చిన్నపిల్లలు ఒక సినిమాలో ఒక పాట వస్తుంది, ఆ మ్యూజిక్ పట్టుకున్న వాళ్ళు కూడా అని పాడతారు. అలాగే అది లేదా మ్యూజిక్ అక్కడ అని వచ్చింది కదా వీళ్ళు అని అంటారు. సో అందువల్ల హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఎప్పుడు కూడా Technology చేయగలిగిన పనిని మనము చేస్తే మన ఉద్యోగాలను Technology రిప్లేస్ చేస్తుంది. Technology చేసే పని కన్నా మనం తక్కువ చేస్తే మనల్ని ఎవడు ఉద్యోగంలో కూడా పెట్టుకోడు. ఇక Technology చేసే పని కన్నా మనం ఎక్కువ చేయగలిగితే ఉద్యోగాలు ఎక్కడా పోవు. అది కూడా Technology పెరుగుతున్న దానికన్నా మన బ్రెయిన్ ఇంకా వేగంగా ఇంప్రూవ్ కావాలి. మిషన్తో మనిషి పోటీ పడాలి. ఆ పోటీతత్వం అనేది మిషన్తో పోటీ పడుతూ మిషన్ చేయలేని పనిని మిషన్ ఉపయోగించి మరింత ఎఫెక్టివ్గా చేయగలిగే పనిని మనం చేయగలగాలి. That is how you have to deal with artificial intelligence అని ఆ పిల్లలకు చెప్పాను. బహుశా నాకు అర్థమైన మేరకు ఎగ్జాంపుల్, ఏ ఎగ్జాంపుల్ అయినా సబ్జెక్టును ఎగ్జాక్ట్గా చెప్పదు. ఆ సబ్జెక్టును కాస్తంత అర్థం చేసుకోవటానికి ఒక ఉదాహరణగా మాత్రమే. మీరు కరెక్ట్గా సబ్జెక్టే ఇది సబ్జెక్టు ఏ గోధుమ పిండి ఆలుగడ్డల కోణం నుంచి చూడకండి. ఆ ఎగ్జాంపుల్ ఎందుకు ఉపయోగపడుతుంది అంటే సబ్జెక్ట్ అర్థం చేసుకోవడానికి. కొంతమంది కోడిగుడ్డు మీద ఈక లెక్క పెట్టే క్యారెక్టర్స్ ఉంటారు. వాళ్ళు ఆ ఏని ఆలుగడ్డ లోపలికి వెళ్ళి గోధుమ పిండి సందుల్లోకి వెళ్ళి చూసే కార్యక్రమం చేస్తారు. అలా చూడకండి. ఈ ఉదాహరణ ఉపయోగపడుతుందా లేదా అన్నదే ముఖ్యం.